భర్త లేడు, భార్య అంటే భార్య ఆ 14 లక్షలను తీర్చాలనా, అట్లా అని తీర్చడానికి భర్త లేడు అని వాళ్ళ అన్నయ్య. ఎంత బాధాకరం కదా.
మిత్రులారా, అందరి డాక్టర్లాగా వైద్యం పేదవాళ్ళకి మారింది. అందులో భాగంగా నాకు కూడా చాలా చాలా దారుణంగా, అంటే ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో ఉన్న 6 ఎకరం భూమి అమ్ముకొని వైద్యం చేయించుకోవాల్సిన పరిస్థితి. ఒక మనిషిని బతికించుకోవడానికి మా కుటుంబం చాలా బాధతోని ఏఐజీ హాస్పిటల్కి రావడం జరిగింది. 2023 డిసెంబర్ 2వ తారీఖున ఏఐజీలో జాయిన్ చేయించాం, జాండీస్ అయినాయని. కనీసం అంటే హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత మినిమం ఒక 2 లక్షలు 5 లక్షలు కడితేనే లోనకి పర్మిషన్ ఉంటుంది. అది పెద్ద హాస్పిటల్. ఎలాంటి నాగేశ్వర రెడ్డి గారు మరి ఏంటండి మా పరిస్థితి అంటే, ఏం కదమ్మా క్యూర్ అయింది అని చెప్పడం, అసలు డాక్టర్లు ఎవరిని కలవనీయకపోవటం, దాంట్లోకి ఎవరిని పోనీయకపోవటం, ఒక బ్యాంక్ అకౌంట్ లాగా మనకు ఒక అకౌంట్ ఇస్తారు, దాంట్లో మనం డబ్బులు జమ చేయడం మాత్రమే. వాళ్ళు ఎలాంటి వైద్యం చేస్తారో తెలియదు, ఎలాంటి స్కానింగ్లు చేస్తారో తెలియదు, ఎలాంటి పరీక్షలు చేస్తారో తెలియదు. కానీ రోజుకి 1,00,000 నుంచి 1,50,000 వరకు అవుతాయి అని చెప్తారు ముందే. అట్లయితేనే వైద్యానికి మీరు అంగీకరిస్తేనే లోనికి పేషెంట్ని అనుమతిస్తామని. ఆ విధంగా ఏఐజీ హాస్పిటల్లో కోట్లాది కోట్లు వాస్తవంగా అంటే సామాన్యుడికి తట్టుకోలేని పరిస్థితి. అలాంటి హాస్పిటల్లో మన మధ్యతరగతి కుటుంబాలు ఆరోగ్యం కోసమని వెళ్తే కానరాని దోపిడీ చేసి ప్రజల్ని పీల్చి జనగల్లాగా తిన్న పరిస్థితి నేనే స్వయంగా చూశాను. నాకు చాలా బాధ అనిపించింది. హాస్పిటల్ మీద దాడి చేయాలనిపించింది. అంత లాస్ట్కి చనిపోతే బాడీని ఇయడానికి కూడా మీరు మొత్తం ఇంకా లాస్ట్ ట్రీట్మెంట్ ఉంది, మీరు అమౌంట్ కడితే ఇంకా లాస్ట్ కూడా 3 లక్షల రూపాయలు వసూలు చేసి బాడీ ఇయడానికి కూడా అంగీకరించలేదు. లాస్ట్కి నేను గొడవ పెట్టుకుంటే నాగేశ్వర రెడ్డి గారి రూమ్ కాడికి పోయి, వెంకటేశ్వర రెడ్డి రూమ్ కాడికి పోయి గొడవ పెట్టుకుంటే అప్పుడు గొడవద్దు పడదులే కానీ 1 లక్ష రూపాయలు తగ్గించి పంపిస్తాం బాడీని అన్నాడు. వాస్తవంగా నేను గొడవ పెట్టుకోవడం వల్ల తగ్గించిందో మరి ఏమో కానీ 1 లక్ష రూపాయలు తగ్గించడం అంటే అసలు చాలా, ఒక 10 రూపాయలు కూడా తగ్గలేదని అక్కడ ఉన్న పేషెంట్లు చాలామంది గొల్లు అన్నారు. అంటే అక్కడ వైద్యం చాలా టెర్రస్, అంటే చాలామంది బాలసుబ్రహ్మణ్యం గారు కానీ, జయలలిత గారు కానీ ఇట్లా పేషెంట్లు బాడీ అన్కండిషన్ బట్టి ట్రీట్మెంట్ ఇస్తారు. కానీ వాళ్ళు మాత్రం వాళ్ళు అత్యధిక టెర్రస్ ఇచ్చి బాడీని ఆ మెటబాలిజాన్ని వాళ్ళ కెపాసిటీ సరిపోదో సరిపోదో తెలియని పోయినా వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంటు వాళ్ళకి బతికితేనో ఇమ్యూనిటీ ఉంటే బతుకుతారు, లేకపోతే బతకలేని పరిస్థితి. అంటే చాలా దారుణమైన మెడిసిన్ ఇచ్చి బాడీని చంపారు. అందుకే నాకేమనిపించింది అంటే అంత కార్పొరేట్ హాస్పిటల్ పోయి అనవసరంగా మా తమ్ముని చంపేసామా అనిపించిన బాధ నాకు ఇంకా 1 ఇయర్ అవుతుంది. ఇలాంటి పరిస్థితులలో ఇలాంటి వైద్యం పైన మనం గత జూన్ నుంచి ఇప్పటి వరకు ఖమ్మం జిల్లాలో కూడా అనేక సంస్థలమైన వైద్య సంస్థలమైన POW POL survey చేశాం. వాటిపైన చాలా పోరాడాం. అంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా చాలామంది వైద్యం గురించి చెప్తా ఉన్నారు, కానీ వాళ్ళు కనీసం మెడికల్ రిఫరెన్సీ ఏవైతే మందులు అమ్ముకోవాలో వాళ్ళు ఇస్తారు. ఒక షుగర్ ట్యాబ్లెట్ ప్రపంచం all India medical association weekly 1 వేసుకోవాల్సింది, కానీ వాళ్ళు ఏం చెప్తారంటే డైలీ వేసుకుంటే తగ్గిద్దని చెప్తారు. వేసుకోకూడదు వాస్తవంగా, నెల వారానికి ఒకటే వేసుకోవాలి. కానీ వాళ్ళు డ్రగ్స్ అమ్ముడు పోవాలంటే, వాళ్ళు మందులు రావాలంటే రోజు వేసుకోవాలని, లేకపోతే ఉదయం సాయంత్రం వేసుకోవాలని, అట్లా మనుషులు మెటబాలిజాన్ని కనీసం వాటి ఇమ్యూనిటీని అంచనా వేయకుండా ఇవాళ ట్యాబ్లెట్స్ విచ్చలవిడిగా మెడికల్ ఫార్మసీ కంపెనీలు మార్కెట్లోకి ఎంటర్ అవుతున్నాయి. దాన్ని కూడా నియంత్రించే పరిస్థితి ప్రభుత్వాలు అసలు చూసి చూడనట్టుగా నడుస్తున్నాయి. అందుట్లో అనేక మంది ఫార్మసిస్టులు ఉన్న వాళ్ళు ఇక్కడ వైద్యం చేసే డాక్టర్ మాత్రమే వైద్యం చేయాలి, వైద్యం నిర్ధారించాలి. కానీ ఆ వైద్యం నిర్ధారించిన తర్వాత మెడిసిన్ ఏమి ఇవ్వాలంటే డ్రగ్ ఇన్స్పెక్టర్ ఇవ్వాలి, కానీ వాళ్ళు ఇవ్వరు. ఇక్కడ వీళ్ళే రాస్తారు, వాళ్ళే నిర్ణయిస్తారు. ఇలా జరుగుతుంది కాబట్టి దీనిపైన పెద్ద ఎత్తున మనం ఆందోళన చేయాలని, ఇలాంటివి మన కుటుంబాలలో కూడా జరుగుతున్నాయి కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున మనం దృష్టి తీసుకోవాలి. కావాలంటే బిల్లులు ఉన్నాయి. ఏఐజీ హాస్పిటల్లో 14,50,000 రూపాయలు బిల్లు పే చేసి తీసుకువచ్చేయాల్సిన పరిస్థితి ఇలా మార్కెట్లో ఏర్పడింది. ఇలాంటి చాలామంది బాధ్యులు నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి మనం దీనిపైన పెద్ద ఎత్తున కార్పొరేట్ హాస్పిటల్ పైన దాడి చేసి మన చిన్న తరగతి మధ్యతరగతి కుటుంబాలని కాపాడుకోవాలని కోరుకుంటున్నాం.